Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. ఇవాళైతే మనం అయోధ్యలో ప్రతిష్ఠించిన రాముని విగ్రహ తయారీకి వాడిన శాలిగ్రామ శిల పవిత్ర రాయి విశేషాలను తెలుసుకుందాం. దాదాపు 100 సంవత్సరాల తర్వాత రామ జన్మభూమిలో మరోసారి పండుగ వాతావరణం మొదలైంది కదండి. ప్రస్తుతం అక్కడి ప్రాంతమంతా రామనామంతో మారుమోగుతుంది. ఎందుకంటే సీతారాముల విగ్రహాల తయారీ కోసం నేపాల్ నుంచి శాలిగ్రామ శిల పవిత్ర రాళ్లను తీసుకొచ్చారు. అలాగే ఆ శాలిగ్రామ శిలలు అయోధ్యకు చేరుకోగా వాటిని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అంతేకాకుండా ఆ పూజల అనంతరం శిల్పులందరూ కలిసి విగ్రహాలను తయారు చేశారు. అలాగే శాలిగ్రామ శిలలు దాదాపు 6 కోట్ల సంవత్సరాల నాటివని చరిత్ర ద్వారా తెలుస్తుంది. అంతేకాక నేపాల్లోని కాళీ నది నుంచి శాలిగ్రామ రాళ్లను తొలగించేందుకు ముందుగా నియమ నిబంధనల ప్రకారం పూజలు నిర్వహించారు. కాళేశ్వర్ మహాదేవ్ ఆలయంలో కూడా శిలాభిషేకం చేశారు. ఆ తర్వాతే దేవుళ్లకు క్షమాపణ చెబుతూ ఈ పవిత్ర శాలిగ్రామ శిలలను భారతదేశంలోని అయోధ్యకు తరలించారు. శ్రీరామనవమి రోజున సూర్యకిరణాలు నేరుగా స్వామివారి నుదుటిపై పడేలా విగ్రహం ఎత్తును ఉంచనున్నారు. అధికారిక సమాచారం ప్రకారం ఈ పవిత్ర రాళ్లలో ఒకదాని బరువు 26 టన్నులు, మరొక రాయి బరువు 14 టన్నులు. ఈ పవిత్రమైన రాళ్లతో శ్రీరాముని విగ్రహంతో పాటు తన ముగ్గురు సోదరులు లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుల విగ్రహాలు కూడా తయారు చేయబడ్డాయి. శాస్త్రాల ప్రకారం ఈ శాలిగ్రామంలో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడని నమ్ముతారు. పురాణాల్లో తులసీదేవి, లార్డ్ శాలిగ్రాముల వివాహం జరిగినట్లు పేర్కొనబడింది. శాలిగ్రామ రాళ్ళు గండకీ నదిలో మాత్రమే లభ్యమవుతాయి. శాలిగ్రామ రాయిని పూజించడం వల్ల ఇంట్లో ఆనందం, శాంతి, ఐశ్వర్యం, ప్రేమ చెక్కు చెదరకుండా ఉంటాయని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుందని చాలామంది విశ్వాసం. హిమాలయాల నుంచి ప్రవహించే నది భారీ శిలలను చీల్చుకుంటూ ప్రవహిస్తుంది. 33 రకాల శిలాజాలతో ఈ శాలిగ్రామ శిలలు ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. 2024 సంవత్సరం కంటే ముందు ఈ శాలిగ్రామ శిలలతో అయోధ్య రాముని విగ్రహం తయారు చేశారు. రాముని విగ్రహంతో పాటు సీతాదేవి విగ్రహాన్ని కూడా తయారు చేశారు. ఈ రెండు విగ్రహాల తయారీ అనంతరం గర్భగుడిలో ప్రతిష్ఠించారు. సో ఇదండి రాముని విగ్రహ తయారీకి తీసుకొచ్చిన శాలిగ్రామ శిలా పవిత్ర రాయి విశేషాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి అలానే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. తప్పకుండా కమెంట్ చేయడం మర్చిపోవద్దు. సర్వేజనా సుఖినో భవంతు.